Vemulawada దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మన అందరికీ కోడెముక్కులు గుర్తుకు వస్తాయి. అయితే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో శ్రావణమాస శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. Sravanmasam నాలుగవ సోమవారం, అందులోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి నేపథ్యంలో కూడా భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా రాజన్న సన్నిధికి వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఆలయం భక్తులతో సందడిగా మారింది. ఆదివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడం, మళ్ళీ సోమవారం స్వామివారికి ఇష్టమైన రోజు నాలుగవ శ్రావణమాస సోమవారం కావడంతో భక్తులు కుటుంబ సమేతంగా అధిక సంఖ్యలో రావడంతో ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో సందడిగా మారిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. రాజన్న ఆలయంలో అధిక సంఖ్యలో కూడా యాదాద్రి తిరుమల దేవస్థానం తరపు తరహాలో బ్రేక్ దర్శనాన్ని కూడా వినియోగంలోకి భక్తుల సౌకర్యాలు తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో ఆలయ ఈవో కృష్ణప్రసాద్ సైతం ఈ రోజు అంటే సోమవారం రోజు బ్రేక్ దర్శనం సమయంలో టికెట్లను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ భక్తులకు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే అయితే సామాన్య భక్తులకు శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా కూడా ఆ పక్క ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని, ఏదైనా లోటుపాట్లు ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే ఈవో వినోద్ రెడ్డికి సమాచారం అందించాలని భక్తులకు ఆయన సూచిస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ పేదల పెన్నిధిగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి రాష్ట్రం నలుమూలనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా కుటుంబ సమేతంగా తరలివచ్చి ముందుగా ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత భక్తజనం తన తలనీలాలు సమర్పించుకొని స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు కుంకుమార్చన, శివ కళ్యాణం తదితర పూజా కార్యక్రమాలను చేస్తూ సేవలు తరిస్తున్నారు. ఈ తరుణంలో న్యూస్ ఎయిటీన్ ప్రత్యేక కథనాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది. రాజన్న ఆలయంలో శ్రావణమాస నాలుగవ సోమవారం నేపథ్యంలో భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తజనం తన పిల్ల పాపలతో స్వామివారికి కోడె మొక్కులు అయితేనేమి ఇతర మొక్కులు చెల్లించుకునేందుకు అధిక సంఖ్యలో వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో మనకు స్థానికంగా అంటే మనతో పాటు మంచిర్యాలకు చెందిన ఓ భక్తుడు ఉన్నాడు. అసలు దర్శనం ఎంత సమయం పడుతుంది? స్వామివారి దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చారా లేదా ఒంటరిగా వచ్చారా, ఎందుకోసం వచ్చారా అనేది మనం అడిగి తెలుసుకుందాం.
ఆ, ఓం నమ శివాయ.
మీరు
ఆ, ఈరోజు నా పేరు కండే ఓం నమ శివాయ, నాది మంచిర్యాల గ్రామం.
మీ పేరు?
ఈరోజు దేవస్థానం రష్ చూస్తే శివరాత్రి గుర్తుకొస్తున్నది. ఎందుకంటే లాస్ట్ సోమవారం మరియు సెలవులు ఉన్నదానికి ఆ ఆలయ సిబ్బంది కూడా చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. భక్తులకు ఎలువ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాన్ని దర్శనం అయితే చాలా మంచిగా జరుగుతుంది. అందరూ పోలీసు వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ కానీ అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ, ఇలాంటి రష్ మాత్రం మేము చాలా రోజుల తర్వాత చూసినాము. చాలా బాగుంది, దర్శనం కూడా మంచిగా అయింది. ఓం నమ శివాయ.
అంటే మీరు ప్రతి ఏటా వస్తారా, ఎందుకు వస్తూ ఉంటారు? మీకు ఇలవేల్పుగా ఉన్నారా స్వామివారు?
ఆ, మా మా ఇంటి విలవేల్పు శంకరుడు.
ఎట్లా మీకు?
ఇక ఒక్కొక్కటి మొక్కుతూనే ఉంటా, అవి తీరుస్తూనే ఉంటాడు, వస్తూనే ఉంటా. ఇప్పుడు సంవత్సరానికి ఒక మూడు నాలుగు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు వస్తూనే ఉంటా. ఆ, రాజరాజేశ్వర స్వామి అంటే బంగారు కొండ.
స్వామి శరణం.
చూసాం కదా, స్వామివారు కోరిన కోరికలు వెను వెంటనే తీర్చడం ద్వారా సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్లు మా ఇంటి ఇలవేలుపైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులు తలనీలాలు సమర్పించుకొని సేవలో తరిస్తున్నామని భక్తులు సైతం చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ పేదల పెన్నిధిగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో శ్రావణ మాస శోభ సంతరించుకుందని చెప్పవచ్చు. అధిక మొత్తంలో సామాన్య భక్తులు శీఘ్రంగా దర్శనమయ్యే విధంగా ఆలయ ఈవో వినోద్ రెడ్డి సైతం క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహిస్తూ భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేస్తున్నప్పటికీ కొన్ని చోట్ల భక్తులకు సమయం ఆలస్యం దర్శనం అవుతుందని ఆవేదన సైతం వ్యక్తం చేస్తున్నప్పటికీ రాజన్న ఆలయం అనగానే పేదల పెన్నిదిగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ ఆలయానికి కొన్ని మౌలిక సౌకర్యాలు కొన్ని తక్కువగా ఉన్నాయని, త్రాగునీరు అయితేనేమి, శానిటేషన్ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా లేవని, కోడెముక్కుల లైన్స్, కోడె టికెట్ల లైన్స్ తదితర ప్రాంతాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయని భక్తులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని రాజన్న ఆలయంలోకి సంబంధించిన భక్తులకు మెర మరిన్ని మెరుగైన వసతులు సౌకర్యాలు కల్పించాలని మనం కూడా కోరుకుందాం. అయితే వేములవాడ రాజన్న ఆలయానికి ప్రధాన ఆదాయం కోడెముక్కు, సింహభాగం ఆదాయం కోడెముక్కు రూపంలో మనకు వస్తుంది. అయితే కోడెముక్కులకు సంబంధించిన ఒకటే క్యూ లైన్, ఒకటే కౌంటర్ ఉండడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ముఖ్యంగా చెప్పుకోవాలంటే సోమవారం అనగానే స్వామివారికి ఇష్టమైన రోజు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి, అందులోనూ శ్రావణ మాస నాలుగవ సోమవారం నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ తరుణంలో భక్తులు అధిక రద్దీగా ఉండే సమయ ఆ సమయాల్లో ఆ ప్రాంతాల్లో ఆ మిగతా మరిన్ని కోడెకు సంబంధించిన కౌంటర్లు కానీ ఈ టికెట్లకు సంబంధించిన అవి ఏర్పాటు చేయడం ద్వారా భక్తులకు మరింత వేగంగా దర్శనం అయ్యే విధంగా స్వామివారికి కోడెముక్కులు తీర్చుకునేందుకు కూడా చాలామంది భక్తులు నిరాశ వ్యక్తం చేస్తూ కోడెకు సంబంధించిన డబ్బులనే హుండీలో కూడా వేసిన సందర్భాలు నేను లైవ్లో చూసిన సందర్భాలు ఉన్నాయి. అయితే భక్తులు కోడెముక్కులను ప్రసిద్ధిగా కోడెముక్కులకు సంబంధించిన టికెట్ దొరకకపోవడంతో స్వామివారిని దర్శించుకొని నిరాశగానే భక్తులు మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ కడతామనే కోణంలో కూడా భక్తులు స్వామివారిని మొక్కులు చెల్లించుకుని వెళ్తూ ఉన్నారు. అయితే భక్తులకు అలాంటి సౌ అసౌకర్యాలు కలగకుండా ఇప్పుడున్న కొత్త ఈవో వినోద్ రెడ్డి క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించడమే కాకుండా ముఖ్యంగా కోడెముక్కులకు సంబంధించిన టికెట్ల కౌంటర్లను పెంచి భక్తులకు కోడెముక్కులు మరింత వీలుగా సులభంగా కోడె టికెట్ దొరికే విధంగా చూసి క్షేత్రస్థాయిలో సీసీ కెమెరా పర్యవేక్షణ అయితేంది, ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో భక్తులకు శీఘ్రంగా దర్శన విధంగా కృషి చేయాలని భక్తులు సైతం కోరుతున్న పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి.